ఇంకో విషయం లాస్ట్ ఫైనల్గా చెప్పండి, ఏదైతే అంబటి గారి విషయంలో మహిళలని ఆ పార్టీ కించపరిచే విధానాన్ని ఎలా చూస్తారో, అసలు మహిళలనే ప్రత్యేకంగా టార్గెట్ ఎందుకు చేస్తున్నారంటారు? ప్రతిసారి ఇష్యూ వచ్చినప్పుడు వాళ్ళు మహిళలను టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. గతంలో అమరావతి ఇష్యూలో ఉన్నప్పుడు అమరావతి మహిళల గురించి మాట్లాడారు, తర్వాత తల్లుల గురించి, ముఖ్యమంత్రి గారి తల్లి గురించి మాట్లాడిన సందర్భాల్లో రెండు మూడు సార్లు విన్నాం, వారి భార్య గురించి మాట్లాడిన సందర్భాలు విన్నాం. ఇలా ప్రతిసారి ఎందుకని ఒక వ్యక్తిని టార్గెట్ చేయటం ఎలా, ఎందుకని అలా అవుతుందంటారు? ఫ్యామిలీని వ్యక్తిని టార్గెట్ చేయటం ఎలా చూస్తారు మీరు?
ఇప్పుడు వాళ్ళు టార్గెట్ చేసి మనోభావాలని దెబ్బతినేసే విధంగా, ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడాలని ఎదుటి వ్యక్తిని మాటలతో కించపరిచి, మాటలతో తూట్లు పొడిచి మనిషి యొక్క సహనాన్ని దెబ్బతీసినట్లయితే, ఆ మనిషి పూర్తి స్థాయిలో పని చేయలేకపోతే, అతను డీలా పడితే, ఆ పార్టీ డీలా పడితే మేము మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తామనే ఒక కలగంటున్నటువంటి వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు. దాంట్లో భాగంగానే ఆడవాళ్ళని మాట్లాడటం అంబటి రాంబాబుకు అలవాటు. గతంలో సంజన, సుకన్య అనేటటువంటి వాళ్ళ పార్టీ వ్యక్తుల్నే అతను కించపరిచే విధంగా, అగౌరవపరిచే విధంగా మాట్లాడినటువంటి విషయం మనం చూస్తున్నాం. అటువంటి రాంబాబునే నేను చెప్పిన ఇందాక చెప్పినటువంటి నాలికని అదుపులో పెట్టుకోకపోతే వాడి పళ్లతో ఆ నాలికని అతనే కరుచుకుని తెగ్గొట్టుకుంటాడు.
సార్, ఇక్కడ మన ఏదైతే తిరుపతి లడ్డు వ్యవహారం ఉందో దాంట్లో ఈవో పాత్ర ఏంటి, ఇటు పక్క చైర్మన్ పాత్ర అసలు ఏ విధంగా ఉంటుంది, అసలు ఈ ప్రధానమైన సూత్రధారులు ఎవరంటారు, దీంట్లో ఎవరు మారిస్తే మారిందంటారు, అక్కడ ఏదైతే రావాల్సిన ఇంగ్రీడియంట్స్ సంబంధించిన అంశాలు చూసేది ఎవరంటారు ఇక్కడ?
యాక్చువల్గా మనం చూస్తూనే ఉన్నాం, గతంలో పర్చేజ్ కమిటీ అని ఒక కమిటీ ఉంటుంది. పర్చేజ్ కమిటీ ఉన్నప్పుడు ఆ పర్చేజ్ కమిటీ వాళ్ళు మాత్రమే చూసుకుని దానికి తగినటువంటి రిపోర్ట్ని సంబంధిత పై అధికారులకు పంపించడం, దాని మీద యాక్షన్ తీసుకోవటం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ ఈ గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరి భూమన కరుణాకర్ రెడ్డి, ఆయనకి ఏ విధమైనటువంటి సంబంధం లేదు. ఆయన చైర్మన్గా కూర్చుని అక్కడ పాలసీ మ్యాటర్ నిర్ణయించవలసినటువంటి వ్యక్తి. ఎగ్జిక్యూషన్ అంతా కూడా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ చేయాలి. పాలసీ మ్యాటరు ఆ తిరుపతి ఔన్నత్యాన్ని, తిరుపతి యొక్క విలువల్ని కాపాడటం కోసం, తిరుపతి తిరుమల తిరుపతి అభివృద్ధి కోసం తీసుకోవాల్సిన నిర్ణయాలు ఆయన చేయకుండా పర్చేజ్ కమిటీలో కూర్చుని ప్రత్యేక ఆహ్వానితుడిగా పిలిపించుకుని ప్రత్యేక ఆహ్వానితుడిగా పిలిపించుకుని పర్చేజ్ కమిటీలో కూర్చుని పాలే లేని చోట నెయ్యి కొనటానికి కావలసినటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి భూమన కరుణాకర్ రెడ్డి. అటువంటి భూమన కరుణాకర్ రెడ్డి స్టార్ట్ చేసినటువంటి మార్గాన్ని ఎంచుకున్నటువంటి వ్యక్తి వైవి సుబ్బారెడ్డి. వీళ్ళిద్దరూ కలిసి కోట్లాది రూపాయలను దండుకోవటం కోసం ఈ యొక్క నెయ్యిని కల్తీ చేయటం, ఒక ఒక పక్క ఆర్థిక లాభాలు సంపాదించటం కోసం, ఒక పక్క హిందువుల మనోభావాలు దెబ్బతింటం కోసం, హిందూ మతాన్ని తుదముట్టించడం కోసం ఒక కుట్ర ప్రకారం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పనిచేసిందనే విషయం దీన్ని మీ ముందర తెలియజేస్తున్నాను.
అంటే ఇక్కడ ఇక్కడ అధికారులు ఇప్పుడు అధికారుల మీద చర్యలు ఉపక్రమించమని సిట్ దాంట్లో రాసింది, ప్రైమరీ రిపోర్ట్ రాసింది.
అంటే
మరి దానికి ఆద్యులు ఎవరంటారు? దాంట్లో అసలు ఎవరు మోటివ్ ఎవరు ఉన్నారంటారు? దాని మీద ఇప్పుడు కమిటీ కూడా వేసిన పరిస్థితి కూటమి ప్రభుత్వం, దాన్ని ఎలా చూడొచ్చు ఇక్కడ?
ఖచ్చితంగా ఏదైతే సిట్టు ఇన్వెస్టిగేట్ చేసి ముప్పై ఆరు మంది మీద చర్యలు తీసుకోవాలని చెప్పిందో దాన్ని ఒక పక్కన తీసుకుంటూ, తర్వాత ఎన్డీడీబీ రిపోర్ట్లో ఇచ్చినటువంటి రిపోర్ట్ను కూడా తీసుకుంటూ, ఇతరత్రా వచ్చినటువంటి కంప్లైంట్స్ మీద మొత్తం అన్నింటి మీద కూడా కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీని వేసి రాబోయేటటువంటి రోజుల్లో ఎంతటి వారినైనా ఓన్లీ అది మీరు అన్నట్టు అధికారులే కాకుండా పార్టీలకు సంబంధించిన నాయకులు ఎవరున్నా కూడా వాళ్ళందరితోటి వాళ్ళందరి మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి వారి మీద తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నిజంగా ఇన్వాల్వ్ అయ్యి హిందూ మతాన్ని దెబ్బతీయటానికి పని కట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరి మీద ఎటువంటి స్థాయిలో ఉన్న నాయకులైనా వారి మీద పూర్తి స్థాయిలో చర్య తీసుకోవటం జరుగుతుందని ఈ సందర్భం తెలియజేస్తుంది.
అంటే ఇక్కడ యాక్చువల్గా అది అసలు నెయ్యే కాదు, నెయ్యి కాని పదార్థంతో ఒక లడ్డుని తయారు చేశారు, దానికి పేటెంట్ హక్కు ఉన్న లడ్డు. అసలు ఆ లడ్డుని నిర్వీర్యం చేశారు, తిరుపతిని కూడా నిర్వీర్యం చేసిన పరిస్థితి ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఓవరాల్గా రేపొద్దున తిరుపతిని మళ్ళీ కన్స్ట్రక్టివ్ వేలో మార్చడానికి అసలు ఈ గవర్నమెంట్ ఏం చర్యలు తీసుకోవాలంటారు?
ఇప్పుడు తిరుపతి లడ్డు పరమ పవిత్రమైనటువంటి శ్రీవారికి ఇష్టమైనటువంటి లడ్డు ప్రసాదానికి ఒక పేటెంట్ రైట్ టీటీడీకి ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు యొక్క పవిత్రతను మనం గుర్తించి దానికి పేటెంట్ హక్కులు సాధించుకున్న మనము ఈ రోజున వైఎస్ఆర్సీపీ పాలనలో ఆ పేటెంట్ హక్కును కోల్పోయేటటువంటి ప్రమాదంలో మనం ఉన్నాము. దాని మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజానీకమే కాకుండా ప్రపంచ దేశాలలో, భారతదేశంలో, ఇతర రాష్ట్రాల్లో మొత్తం ఉన్న హిందూ భక్తులందరూ కోరుకుంటున్నారు. లడ్డూ పేటెంట్ హక్కును మళ్ళా కాపాడవలసినటువంటి అవసరం ఉన్నది, లడ్డూ పవిత్రంగా తయారు చేయవలసిన అవసరం ఉన్నది. దానికి కూటమి ప్రభుత్వం కృతకృత్యమై ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అంటే ఇక్కడ మరి పదే పదే వైసీపీ నాయకులు కానీ అక్కడ ఉన్న మాజీ చైర్మన్ కానీ పదే పదే తిరుపతిలో జరుగుతున్న ఏదైతే జరుగుతున్న వాటిని కూడా చిన్నాటిని కూడా పెద్ద బూచిలాగా చూపించి తిరుపతి యొక్క ప్రాబల్యాన్ని తగ్గించడానికి ప్రయత్నంలో భాగంగా కుట్ర భాగంగానే ఈ విధంగా వ్యవహారం చేయొచ్చు చేస్తా వచ్చారనుకోవచ్చు ఇక్కడ.
మనం చెప్తున్నా వాళ్ళు కుట్రలో భాగమే, వాళ్ళు కుట్రలో భాగంగానే పవిత్రతను దెబ్బతీయటానికి, హిందువుల మనోభావాలు దెబ్బతినటానికి పనిగట్టుకుని హిందూ మతాన్ని ఈ రాష్ట్రం నుంచి తుదముట్టించడం కోసం పరాయి మతస్థులైన జగన్మోహన్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి తదితర నాయకులందరూ కూడా కుట్రతోనే, కుట్రపూరితంగా టీటీడీ మీద వాళ్ళు యాక్షన్ చేస్తున్నటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నా. దాని మీద కూడా మేము కూడా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం, దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి హిందువుల మనోభావాలు కాపాడే విధంగా చూడవలసిందిగా మేము కోరుతున్నాం.
గతంలో కూడా తిరుపతి వ్యవహారం వచ్చేప్పటికి ఏదైతే నాన్ అదే కులం కుల కులస్తులను ఎవరిని బోర్డులో కానీ అక్కడ కానీ చేరనిచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు అలా కాకుండా ఎవరు పడితే వాళ్ళని ఏదో ఒక కులం సంబంధం లేకుండానే మతానికి సంబంధం లేకుండా ఆ వ్యక్తులను తీసుకొచ్చి దాంట్లో పెడతాం వల్ల ఇలా కలుషితం అయింది అనుకోవచ్చా?
సో జనరల్గా రాజ్యాంగానికి సంబంధించిన విధంగా అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు బాగుండాలనుకునే పద్ధతిలో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయాలు, దాంట్లో కొన్ని పరాయి శక్తులు జొరబడటం, దానివల్ల వ్యవస్థలను భ్రష్టు పట్టించే విధంగా పనిచేయడం జరుగుతోంది. వారి మీద కూడా పూర్తి స్థాయిలో ఈ ఎంక్వైరీ కమిషన్ ద్వారా న్యాయం చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది.
మరి అలాగే ఇప్పుడు వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు అసలు రిపోర్ట్ బేస్లెస్గా మాట్లాడాడు, సిట్ రిపోర్ట్లో అసలు ఏం లేదు కాబట్టి క్షమాపణ చెప్పాలని కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు అసలు ఏ బేస్ లేకుండా నేను వ్యాఖ్యలు చేశాడంటారు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ?
చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పవలసిన అవసరం లేదు. మీ అందరికీ తెలుసు, వైఎస్ఆర్సిపి కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు రెండు వేల నాలుగో సంవత్సరం ప్రాంతంలో రెండు వేల నాలుగో సంవత్సరం ప్రాంతంలో వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులైనటువంటి కొంతమంది వ్యక్తులు అలిపిరి దగ్గర ఇరవై నాలుగు క్లోరోమోరైన్ బాంబులతో ఆయన కార్ని పేల్చి వేస్తే ఆ పేలుళ్లలోంచి మళ్ళా లేచి వచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులను ఉన్నాయి కాబట్టి అంత పెద్ద ఇరవై నాలుగు బాంబుల దాంట్లోంచి పునరుజ్జీవితుడై పునరుజ్జీవితుడై ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం కాపాడటానికి వచ్చాడంటే అది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భిక్షగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అటువంటి చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు ఆడాడని ఏ మొహం పెట్టుకు చెప్తున్నారా వైసీపీ నాయకుల్లారా? నేను ఒక వ్యక్తిని అంటల్లా, ప్రతి వైసీపీ నాయకుడు మీరు పొద్దున లేచి నుంచి తెలుగుదేశం పార్టీ మీద, కూటమి ప్రభుత్వం పైన, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద మీరు చేస్తున్నటువంటి ఆరోపణలు నిరాధారమని మీకు తెలిసి మీ నాలుక ఎటు తిప్పితే అటు తిప్పుకొని మీరు మాట్లాడుతున్నారు. మీ నాలుకని జాగ్రత్తగా పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. గతంలో భీష్మాచార్యులు వారు, భీష్ముడు ఎలా ఉన్నావయ్యా అంపశయ్య మీదని శ్రీకృష్ణుడు అడిగితే, నేను ఎలా ఉంటాను, ముప్పై రెండు మంది రాక్షసుల మధ్య, ముప్పై రెండు పళ్ళ మధ్య నాలిక ఎలా ఉంటుంది, మాట్లాడకుండా ఉండలేక అలా ఉన్నానని చెప్పి ఆనాటి కౌరవ పాలన గురించి చెప్పాడు. అదే విషయం ఈరోజు చెప్తున్న కౌరవుల పాలన లాంటి జగన్మోహన్ రెడ్డి పాలన, మళ్ళా ఒకసారి చెప్తున్నా, కౌరవ పాలన లాంటి జగన్మోహన్ రెడ్డి పాలనలో మొదలెట్టిన కుట్రలు, కుతంత్రాలు, పన్నాగాలు పగలతో రగిలిపోయే ఆ పార్టీ ఇంకా రోజు రోజుకు సంతవ్యమవుతుందని, ఇంకా లేచి ముందుకు వచ్చే పరిస్థితి లేదని, ప్రజలు ఏ ఎన్నికలు వచ్చినా రేపు రాబోయే రోజుల్లో మున్సిపల్ ఎన్నికల, పంచాయతీ ఎన్నికల, మండల ఎన్నికల, జడ్పీ ఎన్నికల, ఏ ఎన్నికలు వచ్చినా కూడా డిపాజిట్లు దక్కకుండా జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్సీపీని తరిమి కొడతారని సందర్భంగా తెలియజేస్తారు.
మరి ఓవరాల్గా ఇప్పుడు మీరు కూటమి ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తారండి? ఏ ఇప్పుడు కమిటీ వేస్తారు, కమిటీ ద్వారా ఎప్పుడు లోపల ఫైనలైజ్ అయ్యి ఈ తిరుపతి యొక్క ప్రాసెస్ మళ్ళీ పెరిగిద్దని మీరు భావిస్తున్నారు?
ఇప్పుడు ఆల్రెడీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుపతి పురోగమన దిశలో హిందూ మనోభావాలు కాపాడే విధంగా రోజు రోజుకు అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ అనేక ప్రాంతాల్లో వెంకటేశ్వర స్వామి వారి ఫండ్స్తో వివిధ దేవాలయాలు కట్టిస్తూ ఈ చైర్మన్గా వచ్చినటువంటి పెద్ద ఆయన నాయుడు గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలందరూ హర్షిస్తున్నారు. త్వరలో పెద్ద ఎత్తున మరి ఈ యొక్క టీటీడీకి వ్యవస్థని అతి త్వరలోనే ఈ ఎంక్వైరీ కమిషన్ సఫిషియంట్ పీరియడ్ లోపల ముగుస్తుంది. తర్వాత ఆ రిపోర్ట్లో వచ్చిన వాళ్ళందరి మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్నాక అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజల యొక్క సంక్షేమం, ప్రజలకు సౌకర్యాలన్నీ కలిగించడంలో అగ్రభాగాన కూటమి ప్రభుత్వం నాయుడు గారి ఆధ్వర్యంలో, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వము ఆయన ఆలోచనలతోటి బిఆర్ నాయుడు గారు పనిచేస్తారని ఈ చైర్మన్ గారు ముందుకు తీసుకెళ్తారని తెలియజేస్తారు.